నమస్తే అండి. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా ఉంది. వాటర్ ఏమి వేయకుండా గుత్తి వంకాయ కర్రీ అయితే చేసుకుందామండి. ఈ కర్రీ ఒక్కటైతే చాలు, మొత్తం అన్నం అంతా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలి, ఏంది ఏంటి ఏమేం కావాలనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏమేం కావాలో ఎలా చేసుకోవాలో అయితే చూసేద్దామండి.
అయితే గుత్తి వంకాయ కర్రీకి అయితే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, కొంచెం అంతా అల్లం, ఒక వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఇదైతే ధనియాల పొడి అండి. ఇవన్నీ తీసుకున్నాం కదా, ఇవన్నీ అయితే మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. కరెంట్ లేదు మాకైతే, మిక్సీ లేదు, అందుకోసం అయితే మిక్సీ ఆన్ అవ్వదు కదా కరెంట్ లేకపోతే. ఇప్పుడు ఈ రోట్లో అయితే ఇవన్నీ అయితే దంచేస్తాను. దంచాక మీకు చూపిస్తాను. వంకాయలు కూడా తీసుకున్నాను. ఈ వంకాయలు అవి ఇంకా కట్ చేయలేదు, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడైతే ఈ రోట్లో ఇవన్నీ కుమ్ముకుందాం, దంచేసుకుందామండి.
ఇప్పుడైతే ఇలా దంచుకున్నాం కదా ఈ మసాలా అయితే. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుందాం దీంట్లోకి అయితే అండి. ఇప్పుడైతే మసాలా నలిగింది కదండి, దాంట్లో అయితే కొంచెం వేగించిన పల్లీలు అయితే వేస్తున్నాను ఒక స్పూన్ అయితే. ఇవి కూడా అయితే దంచేసుకుందాం. పల్లీలు అయితే నలిగిపోయినాయండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసాను, ఇవి కూడా దంచేసుకుందాం. ఉల్లిపాయ అయితే నలగడం అయితే చాలా కష్టంగానే ఉందండి, నలగట్లేదు, జారిపోతుంది. ఇప్పుడైతే ఇది కూడా ఇలా రుబ్బేసుకున్నాం కదా, ఇంకా కొంచెం మెత్తగా కావాలి. అయితే ఇలా అయితే నలిగింది కదండి. ఇప్పుడు దీంట్లో అయితే ధనియాల పౌడర్ అయితే వేసుకుందాం. ధనియాల పొడి వేసాం కదా, ఇది ఒకసారి మళ్ళీ దంచేసుకుందాం. ఇదైతే నలిగిపోయింది కదండి, ఇప్పుడైతే తీసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా అయితే తీసేసుకున్నాం కదండి. దీంట్లో అయితే కొంచెం అయితే ఉప్పు వేసాను, ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నాను. ఇవంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఈ వంకాయలు నీటి మధ్యలో కోసుకుని ఈ మసాలా అయితే వంకాయల్లో పెట్టుకుందాం. ఇప్పుడు వంకాయలన్నీ తీసుకున్నాం కదండి. మసాలా అయితే ఇలా వంకాయలు అన్నిట్లో అయితే పెట్టేశాను. పెట్టినప్పుడు చూపించలేదు, అంటే వీడియో తీయడానికి పెట్టడానికి వీలు కావట్లేదు అనేసి. అప్పుడైతే ఇలా పెట్టానండి. వంకాయ మధ్యలో మొత్తం ఇలా నాలుగు చీరికలు చీరి మసాలా అయితే పెట్టాను. ఇప్పుడు దీంట్లో అయితే ఇవి అయితే ఫ్రై చేసేసుకున్నాం. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆన్ చేసుకుని బాండీ అయితే పెట్టుకున్నామండి. ఇప్పుడు దీంట్లో ఇది మొత్తం వీట్ అయ్యాక మాత్రం ఆయిల్ వేసుకుందాం, లేకపోతే చెమ్మ మీద ఆయిల్ చేతి మీద పడిపోతుంది. ఇప్పుడైతే ఈ కళాయి అయితే వీట్ అయిపోయిందండి. దీంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసాను. దీంట్లోనే ఆయిల్ అయితే వేస్తున్నాను.
ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నాలుగైదు రోజులు ఆయిల్ తగ్గించి డైట్ డైట్ అని ఉండి ఒకరోజు ఆయిల్ వేస్తుంటే సరిపోతుంది. ఇంకా నా డైట్ అయిపోయినట్టే. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసాం కదా, దాంట్లో వంకాయలు అయితే వేసుకుందాం. ఆ వంకాయలన్నీ అయితే ఇలా వేసేసుకున్నాం కదండి. ఇవైతే ఈ ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకుని. వంకాయ అంతా ఫ్రై అయ్యే వరకు అయితే సిమ్లో ఉంచుకుని కొంచెం కొంచెంగా తిప్పుకోవాలి. నేనైతే చిన్న కళాయి పెట్టాను, ఎందుకంటే ఇదైతే ఐరన్ది, తొందరగా అయిపోద్ది, మనకి మాడదండి అసలు అంటుకోదు. అందుకోసం అయితే ఈ కళాయి పెట్టాను. ఇప్పుడు ఇలా ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మగ్గే వరకు. అయ్యో సాల్ట్ వేయటం మర్చిపోయానండి నేను, వేసానండి, గుర్తొచ్చింది. వేసా, ఉప్పు కారం వేసాను కదా. ఇవంతా మగ్గే వరకు ఇలాగే సిమ్లోని వంకాయ అంతా ఉడికే వరకు అయితే మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే మనం సిమ్లో పెట్టేసుకుని మూత వేసేసుకుందాం. ఇప్పుడైతే ఎలా ఉందో మూత తీసి అయితే చూద్దాం. మనకు వంకాయ చాలా తొందరగానే మెత్తబడిపోతుంది, అందులోకి ఫ్రెష్గా ఉన్నాయి. ఇవైతే చాలా వరకు ఫ్రై అయిపోయినాయి. ఇంకా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇలా సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే ఇంకా వాటర్ వేసే పని ఉండదు, ఇదే ఫ్రై అయిపోద్ది ఇలానే. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ మాత్రం. ఇంకొంచెం సేపు అయితే మగ్గించుకుందాం. ఇప్పుడు కూర చూడండి దగ్గరికి అయిపోయింది, ఇంకా కొంచెం ఇంకా మగ్గాలి. చాలా సింపుల్గా అయితే ఇలా చేసుకోవచ్చు కర్రీ, చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకొంచెం సమయం అయితే మగ్గించుకుందాం. అయితే మనకి ఎంతో టేస్టీగా అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకొకసారి ఒకసారి తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకు తింటారు, చాలా బాగుంటుంది. వాటర్ మాత్రం వేయకూడదండి, ఇలాగే కొంచెం సమయం మగ్గించుకోవాలి.
ఇది చూసారా, మొత్తం అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదండి. అంత టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you all.